Hi everyone, welcome back to my channel. ఈరోజైతే నాకు ఫేవరెట్ రేగొడియాలు పెడుతున్నాను అనమాట. ఎంతమందికి ఫేవరెట్ కూడా కామెంట్ చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీటిని మనం నార్మల్గా తిన్నా, వడియాలు పెట్టుకున్నా కంపల్సరీ సాల్ట్ వాటర్తో ఖచ్చితంగా వాష్ చేసుకోవాలన్నమాట. కొంచెం సాల్ట్ వేసుకొని 3-4 టైమ్స్ అయితే ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి. నేనైతే నార్మల్ వాటర్తో 2 సార్లు, మంచినీళ్ళతో 2 సార్లు అలా కడిగి పెట్టి వడపోసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి భోగి రోజు తీసుకొచ్చారు. చాలా అంటే చాలా ఎక్కువ తీసుకొచ్చేసారు. బట్ పెట్టడానికి కొంచెం లేట్ అయింది. సో దానివల్ల ఏంటంటే చాలా వరకు పాడైపోయాయి అనమాట. మనం తినేటప్పుడైనా వడియాలు పెట్టేటప్పుడైనా ఖచ్చితంగా ఏంటంటే ఒక్కొక్కటి విడదీసుకొని చూసుకొని తినాలి. రేగుపళ్ళలో ఖచ్చితంగా పురుగులు అనేవి ఉంటాయి అన్నమాట. మెయిన్లీ ఈ చిన్న రేగుపళ్ళలో ఉంటాయి. ఈ రేగుపళ్ళు కొన్ని పుల్లగా ఉన్నాయి, కొన్ని తీయగా ఉన్నాయి. వీటికి మెయిన్గా పుల్లగా ఉన్న రేగుపళ్ళు చాలా బాగుంటాయి. పులుపు తీపి రెండు కలిస్తే ఇంకా బాగుంటాయి అన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా బాగా వాష్ చేసుకొని ఒక్కొక్కటి తీసి చూసాను అనమాట. అలా తీసి చూస్తే అసలు చాలా వరకు సగం పైనే పోయాయి అనమాట. ఇవి వచ్చేసి చాలా కాస్ట్తో తీసుకొచ్చారు. భోగి రోజు చాలా కాస్ట్గా, ఎక్కువ కాస్ట్తో అమ్మేశారనమాట. సో ఇంక వేస్ట్ చేయడం ఎందుకని, యాక్చువల్గా ఇవి పండిపోయిన రేగుపళ్ళతో అయితేనే రేగొడియాలు చాలా బాగుంటాయి చూడటానికైనా తినటానికైనా. కానీ పచ్చివి కూడా హెల్త్కి మంచిదే. రేగుపళ్ళు హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. సో అందుకని చెప్పి ఇవి పాడేయకుండా ఈ విధంగా రేగుడియాలు అయితే పెట్టుకున్నాము. మాకు చాలా ఇష్టం అనమాట. వీటికి క్వాంటిటీకి తగ్గట్టు కారానికి సరిపడా పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. తీపికి సరిపడా బెల్లము, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రోలు ఉంటే రోల్లో దంచుకుంటే ఇంకా బాగుంటుందన్నమాట. ఈ విధంగా అయిపోయాక అప్పుడు లాస్ట్లో జస్ట్ రేగుపళ్ళు వేసి ఒక తిప్పు తిప్పి తీసేయాలంతే అనమాట. ఎక్కువసేపు తిప్పకూడదు అవి, ఎందుకంటే లోపల ఉండే పిక్కలు కూడా గ్రైండ్ అయిపోతాయి. సో చూసారు కదా, జస్ట్ ఒక 2 నిమిషాలు కూడా కాదు, రెండే రెండు తిప్పులు ఇలా తిప్పి తీసేయాలంతే అనమాట. అదే రోట్లో అయినా కూడా అంతే, జస్ట్ పైనే మనం దంచుకుంటే బాగుంటుంది. ఎక్కువ క్వాంటిటీ అయితే నేను రోల్లో చూపిద్దాం అనుకున్నాను, చాలా తక్కువ కదా అని చెప్పి జస్ట్ మిక్సీలో వేసేసాను అనమాట. ఆ తర్వాత మనకి ఎండ ఎక్కడ వస్తుందో అక్కడ చూసి, మాకైతే అమ్మ వాళ్ళ ఇంటి పైన వస్తుంది. ఇప్పుడు చలికాలం కదా, అంత ఎండ ఏం రావట్లేదు. సో ఏంటంటే పైకి వచ్చాం, కొంచెం ఎండ ఉంటుందని చెప్పేసి ఇంకా అక్కడ కూర్చొని వడియాలు పెట్టడం స్టార్ట్ చేశాను అనమాట. ఒక కవర్ మీద కానీ క్లాత్ మీద కానీ మనం పెట్టుకోవచ్చు. చాలా తక్కువ క్వాంటిటీ కదా, కింద మట్టి అది ఉంటుందని మా మదర్ ఈ విధంగా చాట మీద కవర్ వేసి ఇచ్చారనమాట.
ఈ విధంగా ఒక్కొక్కటి మనకు కావాల్సిన షేప్లో వేసుకోవచ్చు. బాగా పెద్ద వేసుకోవచ్చు, ఈ విధంగా చిన్న చిన్నవి కూడా వేసుకోవచ్చు అనమాట. ఈ వీడియో వచ్చేసి మా అక్క వాళ్ళ అమ్మాయి తీస్తుంది. ఇంకా అసలు మామూలుగా తిరగట్లేదు, తిరుగుతా తిరుగుతా తీస్తుంది. చూసారా, ఈ విధంగా వచ్చిందనమాట వీడియో. ఈసారి మా ఇంట్లో మర్చిపోయి వచ్చేసాను, ట్రైపాడ్ తెచ్చుకోలేదు. సో ఈ విధంగా వచ్చిందనమాట వీడియో వచ్చేసి. చిన్నపిల్ల అయినా కొంచెం బాగానే తీసింది అనుకోవాలి. సో చూసా, ఈ చాట్లో ఈ విధంగా వేసేసాను.
అదే మనం పండిపోయిన రేగిపళ్ళతో అయితే చాలా అంటే చాలా రెడ్గా ఉంటాయి చూడడానికి, చాలా బాగుంటాయండి, టేస్ట్ సూపర్గా ఉంటాయి. ఇది ఈస్ట్ గోదావరిలో ఉన్నప్పుడు మేము ఎక్కువగా తినేవాళ్ళం, మామూలుగా కాదు. ఈ 90 kidsకి మెయిన్గా ఏంటంటే ఫేవరెట్ అని అనుకోవాలన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి. చిన్నప్పుడు రూపాయికి 4 ఇచ్చేవాళ్ళు, ఆ తర్వాత రూపాయికి 1 అనమాట. ఇంక రూపాయి తీసుకెళ్ళడం, ఇవి కొనుక్కోవడం, ఇవే ఇంక అస్తమాలు ఇవే కొనుక్కునేదాన్ని నేనైతే. ఇంకా క్లాస్ రూమ్లో టీచర్ చెప్తూ ఉన్నప్పుడు కూడా ఎక్కువగా తినేసేవాళ్ళం అనమాట. బెంచెస్ మీద అది వేసేసేవాళ్ళం. అవన్నీ గుర్తొస్తూ ఉంటాయి నాకు. ఈ రేగుడియాలు చూస్తే చాలా నా చైల్డ్హుడ్ మెమరీస్ అవి నాకు గుర్తొస్తే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అండ్ ఎవరెవరికి తెలుసో కూడా కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు కూడా కామెంట్ చేయండి. మా హస్బెండ్కి అయితే చాలా ఇష్టం, గుంటూరు వాళ్ళకి తెలియదంట. ఫస్ట్లో ఒకసారి పెట్టాను బెంగళూరులో ఉన్నప్పుడు. బెంగళూరులో చిన్న రేగిపళ్ళు బాగా దొరికేవన్నమాట. పెట్టినప్పుడు మా హస్బెండ్ అన్నారు, మాకు అసలు తెలియదు చాలా బాగున్నాయి అన్నారు. పెట్టమన్నారు, కాకపోతే తక్కువ క్వాంటిటీ మిగిలిపోయాయి కదా అని పెట్టాను. తర్వాత చాలా ఎక్కువ క్వాంటిటీ పెడదాం అనుకున్నాను కొంచెం ఎండ అది వచ్చాక. ఈ విధంగా 2 రోజులు ఎండాలి. బాగా ఎండ వస్తే ఒక్కరోజే సరిపోతుంది. మనం పెట్టుకునే విధానం బట్టి సంవత్సరం పాటు నిలువ ఉంటాయి అన్నమాట. టేస్ట్ అయితే అదిరిపోతుంది, సూపర్గా ఉంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఇవి నార్మల్గా తిన్న వడియాలు పెట్టుకున్న ఎలా తిన్నా కూడా రేగుపళ్ళు హెల్త్కి చాలా అంటే చాలా మంచిది, మెయిన్గా హార్ట్కి మంచిది. ఇది రక్తహీనతతో బాధపడే వాళ్ళు రేగిపళ్ళు తీసుకుంటే చాలా మంచిదన్నమాట. పిల్లలు పెద్దలు అందరూ ఖచ్చితంగా తినండి. ఏ సీజన్లో వచ్చే ఆ సీజన్లో తింటే మనకి హెల్తీ బెనిఫిట్స్ అనేవి మనకి లభిస్తాయి అన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా రేగుడియాలు అనేవి మీతో షేర్ చేసుకున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ రిమైనింగ్ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. Please subscribe my channel.